ఇచ్చాడు. ప్రభువా నిజముగా నీవే అయితే నన్ను కూడా నడవమంటా ప్రభు అంటే, ఇక విశ్వాసం ఉంటే నడవమన్నాడు. నడుస్తూ వచ్చాడు. కొంచెం దూరం రాగానే ఆయన ఎటువైపు చూశాడు? ఆ తుఫాను వైపు చూస్తా ఉన్నాడు. ఎప్పుడేమవుతుందని పేతురు గారు ఏమవుతున్నాడు? మునిగిపోతున్నాడు. ప్రభువా రక్షించు ప్రభువా, రక్షించు ప్రభువా, రక్షించు ప్రభువా అంటే ప్రభు వదిలిపెడతాడా? ఆయన బిడ్డల్ని వదిలిపెట్టేవాడు కాదు. ఇంకా నేను పాట పాడే కదా, ఆయన బిడ్డలు ఆయన విడిచిపెట్టేవాడు కాదు. సహనంతో మొరపెడితే ఆయన సమాధానము అనుగ్రహిస్తాడు. చూడండి, కాబట్టి నాలుగవ జామున ప్రభు నడుస్తూ వస్తున్నాడు. ఈ యొక్క రాత్రికాల సమయంలో నీవు నిజముగా నీవు దేవుని సన్నిధిలో మొరపెడితే దేవుడు తప్పకుండా ఫలితం అనేది మనకి అనుగ్రహిస్తాడు. కాబట్టి నువ్వు భారంగా ప్రార్థన చేయాలి, రాత్రిజామున ప్రార్థన చేయాలి. ప్రశాంత వాతావరణంలో భక్తులు సుందర్ సింగ్ గారు కూడా అంట చాలా మంది మీటింగ్స్ కి రమ్మని ఆహ్వానిస్తారంట. అన్ని మీటింగ్స్ ని రావడానికి ఇష్టపడ్డాడు. ఎందుకు? ఆయన దేవుడితో ఆ కమ్యూనికేషన్, దేవునితో సహవాసం కోరుకుంటాడు. దేవుని యొక్క వాక్యం ఏమన్నది? నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదుంది కదా. కాబట్టి దేవునితో ఎక్కువ సహవాసం కలగడానికి, రాత్రి జామున ప్రార్థన చేయడానికి భక్తులు ఇష్టపడతా ఉంటారు. ఎందుకు? ఆ సమయంలో ప్రభు సమాధానం మనకి అనుగ్రహిస్తాడు. చూడండి, కాబట్టి మనము ఈ యొక్క మొదటి జాము, రెండవ జాము, మూడవ జాము, నాలుగవ జామును మనం చూస్తున్నాం. నాలుగవ జామును ప్రభు నడుస్తున్నాడు. మొదటి జాము నేను ప్రార్థన చేయమంటున్నాడు. ప్రార్థన చేసినప్పుడు నీకున్నటువంటి ప్రతి సమస్య కూడా దేవుడు పరిష్కారం అనేది అనుగ్రహిస్తాడు. అన్నామని చేయలేదు దేవుడు, విధవరాలు చేయలేదు దేవుడు, కాబట్టి భక్తులు చేయలేదా, దానియేలు గారు చేయలేదా? దేవుడు కార్యాలు జరిగిస్తాడు. మనం మౌనంగా ఉంటే మన కార్యాలు చూడలేము. మౌనంగా ఉంటే దేవుని ఆశీర్వాదం మనము చూడలేము. కాబట్టి నేను ఒక్కదానే కదా ప్రభువా, నేను ఒక్కదాన్ని తీసుకొస్తున్నానా, నా పక్కనటువంటి నా స్నేహితులను తీసుకొస్తున్నానా? మనం భారంగా ప్రార్థన చేస్తే దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి నువ్వు ఇక్కడ నుంచి అయినా సరే రాబోయే నూతన సంవత్సరంలో ఇక్కడ నుంచి నువ్వు జ్ఞాపకం చేసుకో. ఈ వాగ్దానం అందరూ ఒకసారి చెప్పండి. నీవు లేచి రేయి మొదటి జామున నాకు మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము, నీ పసిపిల్లల ప్రాణములకు
రేయి మొదటి జామున నాకు మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము, నీ పసిపిల్లల ప్రాణమునకు ప్రార్థన చేయుము.
ప్రార్థన చేయుము. అది వాళ్ళ కొరకు ప్రార్థన చేయమని. ఎప్పుడు లేవాలి? రేయి మొదటి జామున, అంటే అర్ధరాత్రి 12 గంటలు మనకి మొదటి జాము ప్రారంభమవుతుంది. ఇక్కడ నుంచి అలా ప్రార్థన చేయండి.
సుసన్న ప్రార్థన చేయలేదా? తన బిడ్డలందరూ కూడా ప్రార్థన చేస్తే తన కుమారుడు ఏమైపోయాడు? గొప్ప భక్తుడు అయిపోయాడు. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడన్నాడు కదా. నేను ఆలకిస్తాను, నువ్వు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. కాబట్టి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలి? ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి, విశ్వాసం ప్రార్థన చేయాలి. ఆ విధవరాలకు అలాంటి గొప్ప కార్యం జరిగించాడు, నీకు చేయడా? నాకు చేయడా? అందరికీ చేస్తాడు. ఆయన పక్షపాతి కాదు. ఈమె ఎడల నాకేమాత్రం ఇష్టం లేదని అనేవాడు కాదు. ఆయన ఏమన్నాడు? ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానన్నాడు. దేవుడు పక్షపాతి కాదు. దేవుని యొక్క వాక్యం ఏంటంటే ఏమంటున్నది? ఆ దేవుడు లోకం ఎంతో ప్రేమించాడు, ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. ఇంతకుముందు అయితే చూచి చూడనట్టున్నాడు యేసయ్య. ఇప్పుడైతే అందరూ అంతటా రక్షణ పొందాలి, అందరూ మారు మనసు పొందాలి, అందరూ నా బిడ్డలే, వాళ్ళందరూ నేనే పోషిస్తున్నా అని ప్రభువు తన ప్రేమగల దేవుడు ఆయన ఏం చేస్తే నిన్ను నన్ను రక్షించడానికి 2000 సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి వచ్చాడు, మానవుడిగా వచ్చాడు. ఒక పరిశుద్ధంగా జీవిస్తున్నటువంటి ఒక గొప్ప విశ్వాసురాలైనటువంటి ఒక యవ్వనస్తురాల్ని తన తల్లిగా ఎన్నుకున్నాడు. ఆమె గర్భంలో దేవుడే జన్మించాడు. చూడండి ఎలాగ ఈ లోకం జన్మించాడు, ఒక దాసుని స్వరూపం ధరించుకున్నాడు. ఎలాగ చూడండి, ఎలాగ రిక్తుడిగా ఆయన ఈ లోకమంతా ఆయనదే కదా, తన చేతి ద్వారాగా ఈ లోకమంతా, ఈ మాట ద్వారాగా లోకాన్ని సృష్టించాడు, విశ్వమంతా సృష్టించాడు. నిన్ను నన్ను తన చేతితో చేశాడు. చూడండి ఎంతగా ప్రేమించాడంటే ఆయన తన అరచేతులతో నిన్ను నన్ను చెక్కుకున్నాడు. చూడుము, నా అరచేతు నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను అంటున్నాడు. ఎంత ప్రేమ గల దేవుడు. నువ్వు నాకు ప్రార్థన చేయి, నువ్వు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. ఎప్పుడు ప్రార్థన చేయాలి? రేయి మొదటి జాము లేచి నువ్వు ప్రార్థన చేయి, తన కార్యాలు జరిగిస్తాడు. మరి దేవుడే మానవుడిగా వచ్చి ఈ భూలోకానికి అంత దీనుడిగా వచ్చాడు కదా, పశువుల పాకలో జన్మించాడు కదా, మరి దాసుని స్వరూపం ధరించుకున్నాడు కదా, శిష్యుల పాదాలే కడిగాడు కదా, నిన్ను తగ్గించుకోలేవా? యేసయ్య నువ్వు ప్రార్థన చేయలేవా? దీనురాలుగా నువ్వు ఉండలేవా? నువ్వు ప్రార్థన చేయి, తగ్గించుకొని, ప్రభువా నేను పాపిని, నేను పాపాత్ముడను, నన్ను విడిచిపో అని ఆ పేతురు గారు మొరపెడితే యేసయ్య ఏమన్నాడు? ఆ పేతురుని ధైర్యపరిచి, ఇక నుండి నీవు మనుషుల పట్టు జాలరుగా నేను నిన్ను చేస్తానన్నాడు. చూడు ఎంత వాగ్దానం ఇచ్చాడు. అలాగే చేశాడు కదా పేతుర్ని, అలాగే గొప్ప కార్యం జరిగించాడు. పేతురులాగా అంతా ఉంటే ఆయన నీడ పడితేనే ఆ రోగులు బాగుపడ్డారు.
కాబట్టి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎప్పుడు ప్రార్థన చేయాలి? రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయాలి. ఎవరి కోసం ప్రార్థన చేయాలి? ముందు నీ బిడ్డల కోసం ప్రార్థన చేయి, నీ భర్త కోసం ప్రార్థన చేయి, నీ భార్య కొరకు ప్రార్థన చేయి, నీ తల్లిదండ్రుల కొరకు ప్రార్థన చేయి, వాళ్ళు మారు మనసులో ప్రార్థన చేయి. దేవుడు గొప్పగా దీవించి ఆశీర్వదిస్తాడు. ఈ సంఘం కొరకు ప్రార్థన చేయి, సంఘం ఇంకా ఫలించాలి ప్రభువా, నీ అవసరంలో ప్రార్థన చేయి. దేవుడు తప్పకుండా సహాయము చేస్తాడు. దేవుడి యొక్క వాగ్దానం ఏంటి? నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు.
ఉత్తరం.
మొరపెట్టమంటే మోకాళ్ళ ప్రార్థన చేయాలి. మోకాళ్ళు వంగి ప్రభువా నన్ను క్షమించయ్యా, నా దోష పాపలు క్షమించయ్యా అని నువ్వు కన్నీటితో ప్రార్థన చేయి. దేవుడు తప్పకుండా నీ ప్రార్థన ఆలకిస్తాడు. పేద విధవరాలు ఎలాంటి ఆశీర్వాదం సంపాదించుకున్నది కాబట్టి నీవు కూడా అలాంటి గొప్ప ఆశీర్వాదము మనం సంపాదించుకోవాలంటే మనం ఏం చేయాలి? రేయి మొదటి జాము లేచి మనం ప్రార్థన చేయాలి, మొరపెట్టాలి. మొరపెట్టినప్పుడు దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు, తన యొక్క ఆశీర్వాదం మన మీదకి కుమ్మరిస్తాడు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు నిన్న నేడు నిరంతరము జీవించువాడై ఉన్నాడు. దేవుడు స్తోత్రం చెప్పండి అందరూ కలిసి, హల్లెలూయా. ఆయన ఎప్పుడు జీవించువాడై ఉన్నాడు. ఆయన సజీవుడు. 2000 సంవత్సరాల ఈ లోకానికి వచ్చాడు, కానీ అప్పటి నుంచి ప్రపంచమంతా కూడా క్రిస్మస్ జరుపుకుంటున్నారు. ఎవరి పండుగ జరుపుకుంటారా? బర్త్డే నీ అనుకో, బర్త్డే నీ ఒక్కరు జరుపుకుంటారు, నీ కుటుంబం జరుపుకుంటది. కానీ ఆ ఊర్లో వాడు జరుపుతారా? జరపరు. యేసయ్య బర్త్డే వరల్డ్ వైడ్ గా ఈ భూమి మీద ప్రతి మానవుడు కూడా జీసస్ యొక్క బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటా ఉంటారు. ఎంత గొప్ప భాగ్యం! ఆయన నిజముగా లోక రక్షకుడు. మా మట్టుకు మేము ఈయన మాటలు విని ఈయన నమ్ముతున్నాము, ఈయన నిజముగా లోక రక్షకుడని ఆ ఊరు వాళ్ళు అంతా దేవుని విశ్వాసం ఉంచారు. చూడండి, కాబట్టి గొప్ప కార్యాలు, గొప్ప ఆశీర్వాదము మనం చూడాలంటే రేయి మొదటి జామున ఆయన సన్నిధిలో మనం మొరపెట్టాలి. ఏం చేయాలమ్మా? మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. ఈ క్రిస్మస్ దినాలు అందరి కుటుంబాల్లో కూడా సంతోష సమాధానాలు మనం పొందుకున్నట్టు దేవుడు తన కృప మనకి అనుగ్రహించును గాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నీవు లేచి రేయి మొదటి జాము నాకు మొరపెట్టమన్నాడు. మా ప్రభువా, పేద విధవరాలకి ఎలాంటి గొప్ప కార్యాలు జరిగించారు. అన్నామణి జీవితంలో ఎలాంటి గొప్ప కార్యాలు జరిగించారు. మా జీవితంలో కూడా మీ కార్యాలు జరిగించండి. అలాగే మేము మొరపెట్టి బిడ్డలుగా సహాయం దయచేయండి. సంఘం ఇంకా విస్తరించడానికి సహాయం దయచేయండి. మా ప్రభువా, ఈ క్రిస్మస్ దినాల్లో రాబోయే నూతన సంవత్సరంలోనైనా మేము అనేక మంది దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయండి. మా కుటుంబాలని, బిడ్డలను, తండ్రి భార్య బిడ్డలను, తల్లిదండ్రులను, తండ్రి సంఘమంతటి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ సేవకుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా ప్రభువా, ప్రార్థన చేసినప్పుడు నేను నీకు సమాధానం ఇస్తానన్నారు. కన్నీటి ప్రార్థన, విశ్వాసం గల ప్రార్థన మాకు దయచేయండి ఆయన. మోకాళ్ళ ప్రార్థన దయచేయండి. మా ప్రభువా, మీ కార్యాలు జరిగించి మీ నామాన్ని మహిమపరచుకోమని మా ప్రభువు ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.